అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మన నెల్లూరు నగర జామియా మస్జిద్ స్థలం ఏదైతే 13 ఎకరాల 33 సెంట్లు ఉందో దాని గురించి ఈ మధ్య చాలా విస్తృతమైన చర్చ జరుగుతుంది. చర్చ జరగడం చాలా మంచిది. ఎందువలంటే అది యాక్చువల్గా what is what అని ప్రతి ఒక్కరు తెలియాల్సిన అవసరం ఉంది. ఆ కోవలోనే 13 ఎకరాల 33 సెంట్లు జామియా మస్జిద్ స్థలాన్ని అక్కడ కొంతమంది ఆక్రమణ చేస్తుంటే టువర్డ్స్ సౌత్ సైడ్ నుంచి కాలువ ఉంటే కాలువని జరిపేయడము, అలాగే వెస్ట్ సైడ్ నుంచి లేఅవుట్లు మన ఈ స్థలం 13 ఎకరాల 33 సెంట్లకి లోపలికి రావడము, ఇలా చొచ్చుకొని వస్తున్నారు. అంటే మన వాళ్ళు చెప్తున్నారు ఆల్రెడీ ఆక్రమణ లేదు, ఇది మన ప్రొటెక్షన్లో ఉంది, అయినా ఇదంతా దేనికనేసి. లేదండి, ఇది తప్పు. నిజంగా అక్కడ ఆక్రమణ జరుగుతుండింది, ఇప్పుడు కూడా ఉంది. మనం వెళ్ళి చూస్తే ఎవరైనా రావచ్చు, దాని గురించి చూపిస్తాము. సో దాని గురించి చైర్మన్ గారితో మాట్లాడడం జరిగింది, అబ్దుల్ అజీజ్ గారితో. దాన్ని డెఫినెట్గా చేపడతామనేసి మన ఎంఆర్ఓ గారితో మాట్లాడి రూరల్ సర్వేయర్స్, వక్ఫ్ బోర్డు నుంచి నలుగురు వాళ్ళు ఆఫీషియల్స్ సర్వేయర్లు వచ్చి అక్కడ ఆ jungle clearance as well as అక్కడ మార్కింగ్ సర్వేస్ చేయడం జరిగింది. అది చేసుకుంటూ వెళ్ళి 8 ఎకరాలు క్లియర్ చేశారు జంగల్. 5 ఎకరాలు అయితే గుంట ఉంది, ఏదైతే కాలువని ఆక్రమించేశారో ఆ కాలువ నీళ్ళన్నీ ఇటు రావడము, అదంతా అక్కడ నీళ్ళంతా ఉంది, గుంట పడింది, దాన్ని క్లోజ్ చేస్తున్నారు. అదంతా జరుగుతుంది. అల్హమ్దులిల్లా, అల్లా వర్క్ కాబట్టి ఆయన ఎలా చేయించుకోవాలో ఆయనకు తెలుసు. సో మన వాళ్ళలో చాలా మంది ఈ మధ్య దీన్ని పొలిటిసైజ్ చేస్తున్నారు. అంటే రాజకీయాన్ని, మన సామాజిక వర్గాన్ని రాజకీయంతో ముడి చేసి మన స్వలాభాల కోసం మనం దాన్ని అన్యాయంగా మన సామాజిక వర్గానికి అన్యాయం చేస్తున్నాం. ఇది తప్పు. ఎందువల్లంటే మనందరం రాజకీయాన్ని పక్కన పెడతాం, ఏ పార్టీది అవసరం లేదు. ఇప్పటికే చాలా దెబ్బతిని ఉంది ఈ సామాజిక వర్గం, ముస్లిం సామాజిక వర్గం. అందువల్ల మనం అందరం కానీ కలిసికట్టుగా ముందుకెళ్తే ఇదే కాదు, ఇంకా పక్కన ఆల్రెడీ స్టార్ట్ చేసాం. ఏదైతే ముస్తఫా మస్జిద్ ఉందో, అత్రా మస్జిద్, ఈరోజే సర్వే స్టార్ట్ చేశారు అక్కడ. అది కూడా గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వైజ్దే. అక్కడైతే అత్రా మస్జిద్ 5 ఎకరాల 61 సెంట్లు అక్కడ ఉండాలి. కానీ అది ఆక్రమణ గురి చేసి ఇప్పుడు ఉండేది ఏంటంటే LP number 421, LP number 64లో, LP number 421లో 2 ఎకరాల 15 సెంట్లు, LP number 64లో 1 ఎకరా 65 సెంట్లే ఉన్నాయి. మిగతాది LP number 505లో 1 ఎకరా 81 సెంట్ ఉంటే దాన్ని ఇల్లు వేసేస్తున్నారు. ఆక్రమణ జరుగుతున్నాయి, చాలా జరిగి ఉన్నాయి. కానీ దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిది, నాదొక్కటిది కాదు, మన అందరిది. మనం అందరం దాన్ని కాపాడుకుంటేనే రాబోయే తరానికి మనం సమాధానం చెప్పగలం, అల్లా కూడా మనం సమాధానం చెప్తాం. అలాగే ఇది కాకుండా ఇంకోటి చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే, మనం ఏదైతే పాత ఈద్గా ఉందో మన బీడీ కాలేజ్ ఉందో దానికి సంబంధించిన సున్నీ ఈద్గా అది అక్కడే మనం ఏదైతే ఇర్గాలమ్మ టెంపుల్కు ముందుకు వెళ్తాము. ఆ రైట్ సైడ్లో కాపు భవన్ ఉంది. కాపు భవన్ బ్యాక్ సైడ్ 157, 157 సర్వే నంబర్లో 3 ఎకరాల 40 సెంట్లు, 145 సర్వే నంబర్లో 1 ఎకరా 50 సెంట్లు, 164 సర్వే నంబర్లో 1 ఎకరా 4 సెంట్లు, మొత్తం కలిపి 5 ఎకరాల 94 సెంట్లు ఉంటే ఆల్మోస్ట్ ఆల్ 145 సర్వే నంబర్లో అన్ని ఇల్లులు కట్టేస్తున్నారు. 157, 164 ఉంది. దానికి ఏంటంటే క్లియర్గా కొద్దిగా ఉంది కాబట్టి దాన్ని కూడా అధికారులతో మాట్లాడుతున్నారు. అక్కడ కూడా సర్వే నిర్వహించడం జరిగింది. అది కూడా మీ ముందు తొందరలో ఆ హ్యాపీ న్యూస్ కూడా మన ముందుకు వస్తుంది. ఇదంతా నేను దేనికి చెప్పుకుంటూ వెళ్తున్నానంటే వేరేది భయపడేసి ఇదేం కాదండి. ఇక్కడ జరుగుతుంది మంచి పని. ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టిన మన ఒబ్బో చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారికి పార్టీని పక్కన పెడితే really he's doing very great job. అతను అంత ఆలోచించి మన.